ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి 3 సూచనలు. ఈ నెల ఆగస్టు 31వ తారీఖు నుంచి SEPTEMBER 14 వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే 7వ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. 8వ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు 2 సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 8వ తారీఖునే జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. మెజిషియన్ ఇంకోటి తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 4 ఆఫ్ కప్స్. తొందరపడకుండా నిదానంగా మీ పని మీరు చేసుకుంటే అన్ని సమస్యలు తీరుతాయి. ఎవరి నుంచి ఏది ఆశించద్దు, ఎవరికి ఏది చెప్పద్దు. మీ పని మీరు చేయండి, అందరూ మీ దగ్గరికి వస్తారు. ఓ సీతాకోచిలుకను పట్టుకోవాలి అంటే దాన్ని కూడా పరిగెత్తి మనకు దొరకదు. మనం కదలకుండా చూస్తే వచ్చి మన మీద వాలుతుంది. పరిస్థితి కంట్రోల్ అవ్వడం కోసం మీరు ఎదురు చూడాలి. వెయిట్ అండ్ సీ అనే పాలసీ ఉంటుంది కదా, వేచి చూడాలి, అన్నీ సెట్ అవుతాయి. అందరూ మీ దగ్గరికి వస్తారు, మీ పని మీరు చేసుకోండి. దేన్ని పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. కొన్ని సందర్భాల్లో వదిలేయడం వల్ల కూడా పరిస్థితులు చక్కబడతాయి. ఇది గుర్తించి జాగ్రత్తగా మీరు మేనేజ్ చేసుకుంటే అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. మీ పని మీరు చేయండి, అంతే. ఎవరు మెచ్చుకోవాలని కోరుకోవద్దు, విమర్శించినా ఫీల్ అవ్వద్దు. జస్ట్ ఇగ్నోర్ చేయండి అందరినీ, మీ పని మీరు చేసుకోండి, అంతే. ఏకో నారాయణ అంటాం కదా, అలా ఒక్కళ్ళే ప్రశాంతంగా ఉండి మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. అలా ఉండడం ఉత్తమమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present Temperance, future, knight of swords. ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పింది ఏదైతే ఉందో, ఆల్రెడీ గత 15 రోజుల కాలంగా మీరు చేస్తుంది అదే. ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటే వెళ్తూ ఉండడం. ప్రస్తుతంకి వస్తే టెంపరెన్స్, ఆచితూచి వ్యవహరించాలి. డబ్బు ఖర్చులో కానీ, మాట అనడంలో కానీ, మాట పడడంలో కానీ, మాట అనద్దు, మాట పడాల్సి వచ్చింది వెయిట్ చేయండి. అవతల అనే మాటలన్నీ అనేసిన తర్వాత కూర్చుని ఆలోచించి మర్నాడు అడగండి, నేను నువ్వేమన్నావని చెప్పని. వెంటనే రెస్పాండ్ అయిపోదు, ఇన్స్టెంట్గా రెస్పాండ్ అయిపోవద్దు. తొందరపాటు తగ్గించుకోండి, నిదానంగా ఉండండి, ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. ఖర్చు విషయంలో కానీ, మాట అనడం కానీ, దేనికైనా కానీ తొందరపడకుండా ఉండడం ముఖ్యమైనటువంటి సూచన. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ సోర్ట్స్ మీకు చెప్పాను కదా, సీతాకోచరిని పట్టుకోవాలంటే నుంచోవాలి కదలకుండా, అదే వచ్చి మనం ఇవ్వాల్సింది. ఇలాగే దూరంలో అందరూ దగ్గర వస్తారు, అన్ని పరిస్థితులు చక్కబడతాయి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ కప్స్, సామాజికంగా 3 ఆఫ్ సోర్ట్స్. కుటుంబపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సామాజికంగా అంటే బంధువర్గంలో కానీ, ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ కొంత మిమ్మల్ని మనసు గాయపడేలా మాట అనే అవకాశం ఉంటుంది. 3, 4 తారీఖుల్లో ఎవరితో మాట్లాడద్దు, అనవసరంగా ఫోన్స్ చేయవద్దు, ఎవరికి వెళ్ళొద్దు. సమయ బంధు వియోగాలు లాంటివి, కొంతమంది అనారోగ్యం, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి ఇలాంటివి కొన్ని 3, 4 తారీఖులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఏది మనసులో పెట్టుకోవద్దు, లైట్గా తీసుకోండి ఏదైనా కానీ. కుటుంబపరంగా బాగుంటుంది, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. 5 ఆఫ్ కప్స్. ఉద్యోగంలో మంచి వృద్ధి కలుగుతుంది, వ్యతిరేకత తగ్గుతుంది. మీ వ్యతిరేకతకి మీ ఇబ్బందికి కారణం ఏమిటి, దాన్ని మీరు జయిస్తారు. తెలుసుకుని ఎందువల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బందులు తొలగించుకునే ప్రయత్నం చేస్తారు, సమస్యలు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ వ్యాండ్స్. ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం వెయిట్ చేయాలి, తొందరపడకూడదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఏదైనా వ్యాపారం చేయాలన్నా, ఆపాలన్నా, అమ్మేయాలన్నా, ఏదైనా కొనాలన్నా, దేనికైనా కానీ నిదానంగా 1-2 సార్లు నిర్ణయం తీసుకోండి, ఆలోచించండి, తొందరపడద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? బాగుంటుంది. The world. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హై ప్రెస్టెస్. కొంచెం మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఒబెసిటీ వల్ల ఎవరన్నా కొంత ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సమస్య కంటే కూడా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడిని జయించే ప్రయత్నం చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Ace of cups, excess money flow అయ్యి కనబడుతోంది. ఆర్థిక వృద్ధి, అకస్మాత్ గౌరవాలు, ఊహించని గౌరవాలు, ఎక్కువ గౌరవం పొందడము, దూరం వెళ్తే అకస్మాత్తుగా తిరిగి దగ్గర రావడము, ఇలాంటివి అనేకం జరుగుతాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Six of cups. మగవారు చాలా బాగుంటుంది. ఈ చెప్పిన మంచి ఫలితాలు కూడా మగవారికి ఉన్నాయి. ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, గౌరవ మర్యాదలు ఉంటాయి, వృద్ధి కలుగుతుంది, పట్టిన బంగారులాగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆడవారు ఒకసారి జాతకం చూపించుకోండి. మీ జాతకం గ్రహదోషం మీద నుండి పరిహారం చేయించుకోండి. కొంత మానసిక ఒత్తిడి, తెలియని ఆందోళన ఎక్కువగా ఉంటాయి. నిస్సహాయంగా ఉండి మనసు బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరితో చెప్పకుండా మౌనంగా ఉండిపోతారు. ఒకసారి జాతకం చూసి తగిన పరిహారాలు చేయించుకోండి. వైవాహిక జీవితం కూడా స్తబ్దంగా ఉంటుంది. ఒక తెలియని ఇబ్బంది మెదులుతూ ఉంటుంది. మనసు విప్పి మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. కొంచెం చికాకులు అయితే ఉంటాయి. సంతానానికి ఇబ్బందులు ఏమి ఉండవు, సంతానపరంగా బాగుంటుంది. సంతానానికి ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది అంతా కూడా. విద్యార్థుల పిల్లలకు కూడా పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంట్లో అమ్మ నాన్న చెప్పకుండా ఏదో చేయాలి, ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్తం 3 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of swords. Swathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Visakha 1 2 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of wands. ముగ్గురు కూడా కొంత చిగ్జాగ్గానే ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి లోడ్ ఎక్కువ ఉంటుంది. ఆ లోడ్ ఎలా దింపుకోవాలో మీకు అర్థం కాదు. అనవసరం భారం పెంచుకుంటూ ఉంటారు. భుజం మీద ఎత్తుకుని బరువును దింపడం మీ చేత కాకపోతే ఇబ్బంది అవుతుంది. అందువల్ల అనవసరం భారాలు పెంచుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఎవరిని ఎలా మేనేజ్ చేయాలి, ఏ రకంగా మేనేజ్ చేయాలి తెలియక కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు. నెమ్మదిగా సర్దుకుంటుంది, పర్వాలేదు. అనవసరం ఆందోళనలు పెట్టుకోకుండా సమాజంలో మీ స్థాయి పడిపోకుండా మీరు కాపాడుకోండి. విశాఖ నక్షత్రం మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, పర్వాలేదు. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. పరిస్థితులలో కనుక మేనేజ్ చేసుకుని వెళ్తూ ఉంటారు. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి. సూర్యదుర్గ అమ్మవారు ఆరాధన చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? టవర్ కార్డు తీసుకోవాలి. ఫూల్ భైరవుని ఆరాధన. ఓం హ్రీం బొం పటకాయ ఆపద ధరణాయ కురుకురు పటకాయ బం హ్రీం బోం స్వాహ వడకు భైరవుని ఆరాధన చేయండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున ఆరాధన చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా 8వ తారీఖు జరుగుతాయి. ఎవడీల కష్టం వస్తుంది చూడండి. వీటితో పాటుగా ఆ రోజు మహాలక్ష్మి హోమాలు జరుగుతాయి, గ్రహణ పరిహారాలు కూడా జరుగుతాయి, చూడండి. శుభం భూయాత్.